ఇప్పుడు మన రాజశేఖర్ గారు మాట్లాడాలని కోరుతున్నా.
చేయి లావటప్పుడు జర కెమెరా
ఈరోజు
లైవ్ లైవ్.
ఈరోజు మన అక్క చెల్లెళ్ళు ఏదైతే ఉన్నారో కొంచెం దయచేసి కొంచెం వెహికల్ ముంగడికి వస్తే స్పష్టంగా మనం సార్ గారు చెప్పినా కానీ మేము చెప్పినా కానీ ఇంటర్ అని చెప్పి కోరుతున్నాం. జెండా కొంచెం వెనక పోవాలి, జెండాలు వెనక పోవాలి కొంచెం ప్లీజ్, దయచేసి జెండాలు వెనక పోవాలి.
నా ఫోన్కి ఫోన్ చేయమా సార్? మనోడి దగ్గర ఉంది, ప్రజల దగ్గర ఉందా? ఫోటో కొట్టుకో, ఫోటో కొట్టు. జరగండి.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో 4వ వార్డుకు గౌరవనీయులు మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు గారికి మరియు పెద్దలు మైపాలన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన మాజీ జెడ్పీసీ సరాఫ్ యాదన్న గారికి మరియు ఏదైతే 4వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి బైరం స్వప్న గారికి మరియు నా యొక్క పెద్దలు కదీర్ బాయ్ మరియు గనీబాయ్, గౌస్ బాయ్, తాహర్ బాయ్, ఆసం మరియు సిద్ధన్న వీళ్ళందరూ కావాలని చెప్పి పేరు పేరున కోరుకుంటున్నాను.
సార్ సార్ ఇది పట్టుకో.
మా యొక్క ఈ యొక్క పెద్దలు మన కాలనీ బాధ్యత వహించి నా మీద నమ్మకం ఉన్న నారాయణ గారికి మరియు వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నా. ఎందుకంటే దుర్గా పైకి రావాలి. ఈరోజు రవి కొందరు మిగిలిపోతారు. దయచేసి అర్థం చేసుకోవాలి, వెహికల్లో కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు యువతకు, అన్ని వర్గాల పెద్దలకు పేరు పేరున నమస్కారం తెలుపుతున్నా. ఎందుకంటే రామాయంపేట మున్సిపాలిటీలో నేను ఒక పోయినసారి నాకు ఇక్కడి నుంచి రాజకీయ భిక్ష పెట్టిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నా. ఎందుకంటే మన రామాయంపేటలో 4వ వార్డు ఏదైతే ఉందో 4వ వార్డు అభివృద్ధిలో ఆఖరుగున్న సార్. ఈ యొక్క పట్టుదలతో ఉన్న మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, చెల్లెళ్ళు, తల్లిదండ్రుల సమానులు ఒకటే మాట ఉన్నారు సార్. మేము 5 సంవత్సరాలు మేము మున్సిపల్లో ఉన్నాం. మున్సిపల్ ఉంటే ఏదైతే ఉందో ఆ దానికి నిధులు లేక, నిధులు రాక మేము ఏమి పనులు చేయలేకపోయినాం సార్. రామాయంపేట పట్టణంలో ఏమి డెవలప్మెంట్ ఉన్న వార్డు అంటే మన 4వ వార్డు. 4వ వార్డుకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. మనకు జర మా అక్క చెల్లెళ్ళు, సోదరిమణులు మనకు కొంచెం టైం లేట్ అవుట్లో కూడా కొంచెం ఇబ్బంది ఉన్నది సార్. ఒక్క 2 నిమిషాలు నేను క్లియర్గా చెప్తా సార్ మాకు ప్రాబ్లమ్స్. రామాయంపేట పట్టణంలో మన 4వ వార్డు సంబంధించి ఇంకా వర్క్స్, డ్రైన్ లేవు సార్, రోడ్లు లేవు, వీధి దీపాలు లేవు. ఎప్పుడో 40 సంవత్సరాలు, 30 సంవత్సరాల కింద కాలనీ ఏర్పడ్డది. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు. ఆ ఇండ్లు శిథిలావస్థలు ఉన్నాయి. ఎందుకంటే రోడ్లు, మోర్లు, ఏదైతే వీధి దీపాలకు స్పెషల్గా మనకి ఎన్నో విధాలుగా మీరు రామాయంపేట ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది, నిధులు శాంక్షన్ చేయిస్తున్నారు. అందులో భాగంగా అదే నమ్మకంతో మా 4వ వార్డు నుంచి నేను కూడా వేరే పార్టీ నుంచి మీ మీద నమ్మకంతో నేను పార్టీ మారినా సార్. నా యొక్క పేదలకు నా వంతు సాయంగా రామాయంపేట పట్టణానికి నేను చేయాలనే సేవతోటి ఖచ్చితంగా నేను ఈ నిర్ణయం తీసుకున్నా సార్. ఎందుకంటే మా యొక్క వార్డు ప్రజలకు నేను వన్ ఇయర్ కూడా మాకున్న వేరే మా ఫ్రెండ్ తోటి మాకున్న కమిట్మెంట్ ప్రకారం నేను ఇక్కడ కొంచెం సేవలకు కూడా 1 ఇయర్ దూరమైన సార్. ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తాను సార్ మా ప్రజలకు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ అవకాశం వచ్చింది, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల మన బైరం స్వప్న గారిని నేను బయటకు దిగడం జరిగింది. ఏదైతే ఉందో రామాయంపేట మున్సిపాలిటీకి 4వ వార్డుకు అధిక నిధులు మీరు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాను సార్ సభాముఖంగా. అట్లయితే ప్రతిదీ రామాయంపేట మున్సిపాలిటీలో సుందరవంతంగా మన 4వ వార్డు అభివృద్ధి చేసుకుంటామని చెప్పి కోరడం జరుగుతుంది సార్.
ఏదైతే మన నాలుగో వార్డులో పేదలు ఎక్కువ ఉన్నారు సార్. ఈ పేదలకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేకపోయినా సార్. ఆ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ప్లేస్లో మీరు అధికంగా ఇక్కడ వార్డుకు రామాయంపేట మున్సిపాలిటీకు అధికంగా కేటాయించాలని చెప్పి నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు పేదలు 20 సంవత్సరాల నుంచి కూడా కిరాయి ఉంటున్నారు సార్. ఈ కిరాయి ఉంటున్నారని చెప్పి వాళ్ళ బాధ కిరాయి కట్టలేకుండా పరిస్థితిలో ఉన్నారు. ఇదైతే మనకు గవర్నమెంట్ వచ్చింది, మీరు యంగ్ అండ్ డైనమిక్ తెలంగాణలో యువ నాయకులు సార్ మీరు. మీ మాట పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు హనుమంతన్న గారు కానీ మీరు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతే మీరు చెప్పిన ఫైలు వెనుకకు రాదనే నమ్మకంతో మా నాలుగో వార్డు ప్రజలు నిర్ణయానికి గట్టి కృతజ్ఞతలు ఉన్నారు సార్. ఎందుకంటే ఏదైతే డబుల్ బెడ్రూమ్ల సమస్య ఏదైతే ఉందో మా వార్డుకు లేని ప్రతి పేదలకు మనం ఇస్తామని చెప్పి ఈరోజు మాట ఇవ్వడం జరుగుతుంది సార్. ఎందుకంటే మన ఒకటి రోడ్లు, ఈ డెవలప్మెంట్, డబుల్ బెడ్రూమ్లు, ఇంకోటి ఏదైతే పెన్షన్ ఉన్నదో పెన్షన్ పొద్దుగాల సార్ చెప్పిండు సార్, పెద్ద సార్ చెప్పిండు, మార్చి తర్వాత ఖచ్చితంగా కొత్త పెన్షన్ స్టార్ట్ అవుతాయి. ప్రతి మహిళకు రామాయంపేట మున్సిపాలిటీలో ప్రతి మహిళకు అందే విధంగా బాధ్యత తీసుకున్నా చెప్పిండు సార్. ఏదైతే మనకి ఈ యొక్క ప్రాబ్లం సార్, మళ్ళీ ఒకటి నా పర్సనల్ ఏదైతుందో ఇక్కడ మహిళలు కోరడం జరిగింది సార్. ఇక్కడ నుంచి ఊరే పెన్షన్ ఇస్తుంది సార్. పెన్షన్కి ఇక్కడ నుంచి పోవాలంటే అటు ఒక 200 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఏదైతే పెన్షన్ ఉందో నెలకు ఒక వారం రోజులు ఇక్కడ పెన్షన్ ఇచ్చే అవకాశం మీరు కల్పించాలని చెప్పి కోరుతున్నా సార్. మళ్ళా ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు రామాయంపేట పట్టణానికి పోవాలి కాబట్టి ఇక్కడ ఏదైనా ప్లేస్ ఉన్నా సార్, ఆ ప్లేస్ కొంచెం ఏదైనా ఒక వీక్ ఒక మార్కెట్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నామని చెప్పి కనుక్కుంటారు సార్. ఇవన్నీ ఒక్కొక్కటి ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం సార్. మన బీసీ కాలనీకి ప్రతి గల్లీకి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుందామని ఒక మాట అనుకున్నాం సార్. మళ్ళొకటి మన ఈ రామాయంపేట పోవాలంటే ఇబ్బంది అవుతుంది, ఆటో కిరాయిలు ఎక్కువవుతున్నాయి, పేదలకు కష్టమవుతుంది అని చెప్పి ఉద్దేశంలో మేము ఖచ్చితంగా నా సొంత డబ్బులతోటి ఎలక్ట్రిక్ ఆటోలను కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి అనుకుంటున్నాం సార్. వాళ్ళకి నామినల్ ఛార్జెస్ చేసి ఇవన్నీ చేసుకుంటూ మనం మీ యొక్క నమ్మకం, మీరు మా మాట, మీరంటే మాకు నమ్మకం సార్, మీరంటే మాకు అభిమానం. మైనంపల్లి కుటుంబం 20 సంవత్సరాల నుంచి పేదలకు సేవ చేస్తుంది. అప్పుడు ఎలాంటి ఆలోచన లేదు, లేకున్నా కానీ నీళ్లతోటి కానీ బోర్లతోటి కానీ ఎక్కడ కాన్స్టిట్యూన్సీ ఎక్కడున్నా మీ ఫ్యామిలీ సాయం చేసింది సార్. అందుకు కూడా మా బీసీ కాలనీ 4th వార్డుకు మీ కుటుంబం నుంచి ఎన్నో సేవలు కూడా కావాలని చెప్పి సభాముఖంగా తెలుసుకున్నాం సార్. ఎందుకంటే ఇవన్నీ మాకు నమ్మకంగా మీరు చేస్తారని చెప్పి మాకు నమ్మకం ఉన్నది సార్. అంచెలంచెలు కూడా చేసి మా యొక్క పేదలకు ఈ యొక్క కాలనీని పాత మోరు తీసేసి కొత్త మోరు ఆదర్శవంతంగా కూడా మీరు నిధులు అధికంగా ఇస్తే డెవలప్ చేసుకుంటామని చెప్పి అనుకుంటున్నాం సార్. మా యొక్క అక్కా చెల్లెళ్ళు అందరూ చేతు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా కౌన్సిల్ గెలిపించుకుంటాం, అభివృద్ధి పనులకు మేము అడుగుతామని చెప్పి కూడా వాళ్ళు నిర్ణయమయ్యారు సార్. ఈ యొక్క మాకు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నేను నమస్కారం చెప్తున్నాను సార్.
ఇప్పుడు పెద్దలు, గౌరవనీయులు, young and dynamic leader, Medak శాసన సభ్యులు, అన్న అంటే నేను ఉన్నానే వ్యక్తి, పొద్దున హనుమంతన్న కూడా చెప్పిండు, తల్లిదండ్రులు లేని పిల్లలకు 15 మందికి సొంత నిధుల ద్వారా ఇల్లు కట్టించిన వ్యక్తి మన మైనంపల్లి రోహిత్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మొదటిగా నా నాలుగో వార్డు సౌండ్ ఎందుకు అట్లా వస్తున్నారు? మొదటిగా నా నాలుగో వార్డు కుటుంబ సభ్యులకు, నా వెంట విచ్చేసిన తల్లి 2 నిమిషాలు మాట్లాడుతూ అవే చెప్తా, మీరు ఏదైతే అడుగుతుర్రో అవే సమాధానాలు చెప్తా. 2 నిమిషాలు మీరు మాట్లాడకుండా సపోర్ట్ చేయొద్దు, 2 నిమిషాలు సపోర్ట్ చేయొద్దు. మొదటిగా తల్లి నేనేమంటున్నా, నీ ఒక్కదాని కోసం ఇంతమంది బాధపడడం కరెక్ట్? అది నీకేమైనా ప్రశ్నలు ఉంటే నేను సమాధానం చెప్తా కదా మాట్లాడినాక. నేను చెప్పేది నువ్వు నా మాటలలో నీకు సమాధానం దొరకకపోతే నువ్వు అడుగు, తప్పకుండా నీకు అధికారం ఉన్నది, నన్ను అడిగే అధికారం ఉన్నది, కానీ ఇప్పుడు కాదు, నేను మాట్లాడినాక అడుగు. మొదటిగా నా నాలుగో వార్డు కుటుంబ సభ్యులకు, నా వెంట విచ్చేసిన రామాయంపేట్ పట్టణ ముఖ్య నాయకులకు, నా వెంట విచ్చేసిన రాజు సేఠ్ గారికి, షరాఫ్ యాదగిరి గారికి, మా ఇన్ఛార్జ్ మైపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులకు, మీ నాలుగో వార్డు అభ్యర్థి బైరం స్వప్న గారికి, మరీ ముఖ్యంగా నా ముందున్నటువంటి నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి నాలుగో వార్డు కుటుంబ సభ్యులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, ఇవాళ మీ బిడ్డే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాబట్టి ఇవాళ మన గల్లీ, మన వార్డు, మన నాలుగో వార్డు, నాలుగో గల్లీ అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాల.
మనం ముందుకు పోవాలంటే చేతు గుర్తు మీద ఓటేసి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా, మనం 10 ఏళ్ళు లంగలకు దొంగలకు బీఆర్ఎస్ దొంగలకు అవకాశం ఇచ్చినాం. 10 ఏళ్ళు అవకాశం ఇస్తే మనకేమైనా చేసిండ్రా అని నేను అడుగుతా ఉన్నా. 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ అన్నారు, 10 ఏళ్ళు రేషన్ కార్డులు అన్నారు, 10 ఏళ్ళు దళిత బంద్ అన్నారు, 10 ఏళ్ళు బీసీ బంద్ అన్నారు. ఏమన్నా మీకు ఇచ్చిర్రా? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఎవరికన్నా అని నేను అడుగుతా ఉన్నా. డబుల్ బెడ్రూమ్లు ఎవరికైనా వచ్చినాయా అని నేను అడుగుతా ఉన్నా. నీకు వచ్చినాయా తల్లి? ఆమె ఉండే కదా, నీకు వచ్చిందా? రేషన్ కార్డు వచ్చిందా? రేషన్ కార్డు వచ్చిందా? 10 ఏళ్ళల్లా? 10 ఏళ్ళల్లో రేషన్ కార్డు రాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, ఏం రాలే. మన రామాయంపేట అనేది ఒక 30 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోయిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మరి మన ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయితా ఉన్నది. మరి 2 ఏళ్లలో ఇలా బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం, రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. మా మహిళా సోదరుమణులు బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఇలా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వస్తలేవా మీకు? సన్నబియ్యం వస్తలేవా మీకు? సన్నబియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టాలా మీరు, గట్టిగా గట్టిగా. మీరు సన్నబియ్యం వస్తలేవా మీకు? ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మంచిగా ఉండాలా, మన యువకులు మంచిగా తినాలా, మన మహిళలు మంచిగా తినాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఎవరైనా కరెంటు బిల్ కడుతుర్రా? ఎవరైనా కరెంటు బిల్ కడుతుర్రా? ఇవాళ ఎవ్వరు కూడా కరెంటు బిల్ కడతలేరు, సన్నబియ్యం తింటుర్రు. మా మహిళలు బస్సులు ఎక్కితే వాళ్ళకి ఫ్రీ అని అయిపోయాయి, బస్సు ఫ్రీ అని అయిపోయాయి. ఇది ఏంటంటే నా 11వ ప్రసంగం అమ్మ, పొద్దున్న నుంచి ఇది 11వసారి నేను మాట్లాడుతున్నా. అన్ని మెదక్ వార్డులు, రామాయంపేట వార్డులు ఇవన్నీ తిరిగి తిరిగి వస్తున్నా, ఏం అనుకోవద్దు, నేను కూడా అలసిపోయినా జర పొద్దున్న తిరిగి తిరిగి. కాబట్టి నేను ఏమంటా ఉన్నా అంటే ఇలా కరెంటు బిల్ ఎవరు కడతలేరు, సన్న బియ్యం. అమ్మా జర అమ్మది ఏంది బాధ? కావాలని అట్లా చేస్తే నడవదిడా. నీ ఒక్కదాని కోసం ఇంతమంది బాధపడితే ఎట్లా? అది పక్కకు తీసుకుపో. అయితే నేనేమంటా ఉన్నా అంటే ఇప్పుడు ఆడనో ఈడనో ఒక లంగనో దొంగలు ఉంటారు. బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇస్తే ఆడాడ లంగలు దొంగలు ఉంటారు. అవేం పట్టించుకోవద్దు మనం. మనం ఏదున్నా మీరు గెలిపిస్తే గెలిచినోడిని 2 నిమిషాలు ఓపిక వినాలి నేను చెప్పేది. అయితే నేనేమంటా ఉన్నా అంటే ఇవాళ కరెంటు బిల్ ఎవరు కడతలేరు, సన్న బియ్యం వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, ఏడికి పోయినా ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి. నేను ఒకటే అడుగుతా తల్లి, మనం ఇవాళ ఏ గ్రామం కన్నా పోదాం, ఏ వార్డు కన్నా పోదాం, మనకు కనిపించే ఏ ఇల్లులు కనిపిస్తాయి? ఇందిరమ్మ ఇల్లులు మాత్రమే కనిపిస్తాయి. 10 ఏళ్ల కింద ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు మాత్రమే కనిపిస్తాయి. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు మనం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లులు మాత్రమే కనిపిస్తాయి. వేరే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఏమైనా కనిపిస్తాయా అని నేను అడుగుతా ఉన్నా.
నేను అడుగుతా ఉన్నా, కనిపిస్తాయా అంటే 10 ఏళ్ళు మోసం చేసిర్రు కదా, 10 ఏళ్ళు వెనకకు పోయినాం కదా, పోయిన 10 ఏళ్ళు మళ్ళా వస్తాయా అని నేను అడుగుతా ఉన్నా. పోయిన 10 ఏళ్ళు మళ్ళా వస్తాయా? పోయిన 10 ఏళ్ళ మన పిల్లల భవిష్యత్ మళ్ళా వస్తుందా అని నేను అడుగుతా ఉన్నా. రాదు. కాబట్టి 10 ఏళ్ళు ఏం బీకనోడు, 10 ఏళ్ళు ఏం చేయనోడు కొత్త ఇప్పుడు మళ్ళీ ఏమని చేస్తాడా? ఆ అధికారంలో మనం ఉంటే వాళ్ళు ఎట్లా చేస్తారు? అధికారంలో ఉన్నప్పుడే చేయనోడు ఇవాళ అధికారంలో లేనప్పుడు ఏం చేస్తాడు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక పక్కకెళ్ళి సిద్దిపేటకెళ్ళి ఒక లంగగాడు దొంగగాడు వస్తాడు, తెలుసు కదా ఎవరు? హరీష్ రావు అనేటోడు పెద్ద దొంగ లంగ లుచ్చగాడు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? మొత్తం నేను రామాయంపేటని దత్తత తీసుకుంటా, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి అన్ని మాయ మాటలు చెప్పి పోయిండు ఆ రోజు. ఆ రోజు పోతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మళ్ళా రాలే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను సామాన్యంగా ఎవరిని తిట్ట తల్లి, సామాన్యంగా ఎవరిని తిట్టా, కానీ ఒక బాధతోటి ఒక ఆవేదనతోటి మా ప్రజలను మోసం చేస్తున్ననే ఒక ఉద్దేశంతో వాళ్ళు తిట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు నా మీద నమ్మకంతో గెలిపించారు కదా, మీకోసం గట్టిగా కొట్లాడాలి కదా. మరి కొట్లాడాలంటే ఆడు ఈడు వస్తే ఎవరికి భయపడే అవసరం లేదు, ఎవరినయ్యకు కూడా మనం భయపడే అవసరం లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ అధికారంలో మన పార్టీ ఉన్నది, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇవాళ నేను గల్లీ గల్లీకి ఎందుకు తిరుగుతున్నా? ఇవాళ గల్లీ గల్లీకి నేను ఎందుకు తిరుగుతున్నా అంటే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే మన గల్లీ ముందుకు పోతుంది. వాడో వీడో దొంగ వస్తే మళ్ళీ అన్ని నాశనం పట్టిస్తారు, ఆగం పట్టిస్తారు, వాళ్ళ జేబులు నింపుకుంటారు తప్ప వాళ్ళు మనకి ఏం చెయ్యరు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ అభ్యర్థి ఎవరన్నా ఉండని, అభ్యర్థి ఎవరన్నా ఉండని, మీరు నా ముఖం చూసి చేతు గుర్తు మీద ఓటేసి గెలిపేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనకు అభివృద్ధి ముఖ్యం, ఇవాళ మనకు అభివృద్ధి ముఖ్యం, సేవా సంక్షేమ పథకాలు మనకు అందడం ముఖ్యం. ఇవి అందాలి, ఇవి కొనసాగాలి, ఇవి ఆగొద్దు అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలా, మీరు చేతు గుర్తు మీద ఓటేసి మరి బైరం స్వప్న గారిని గెలిపియాలని చెప్పి మీ అందరు కూడా <clears throat> మనవి చేస్తా ఉన్నాం. ఎవరిని గెలిపిస్తారు? ఏ గుర్తు కోటేస్తారు? ఏ గుర్తు కోటేస్తారు? ప్రతి ఒక్కరు కూడా చేతు గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే ఇలా అభివృద్ధి కొనసాగుతుంది, మనం అభివృద్ధి సాధించుకుంటామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఒకటే చెప్తా తల్లి, ఆడో ఈడో వచ్చి ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మస్తు దోచుకొని దాచుకొని అవినీతి చేసిన నల్లధనం ఉన్నది. కాబట్టి వాళ్ళు పైసలు ఇస్తారు ఓట్లకి, బరాబర్ వాళ్ళు పైసలు ఇస్తే తీసుకోవాలా వద్దనొద్దు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. పైసలు ఇస్తే తీసుకోవాలా, గుద్దేటప్పుడు మాత్రం చేతు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన కోరుతా ఉన్నా మీ అందరినీ కూడా. ఎందుకంటే ఇవాళ తప్పు లేదు, అవన్నీ మన పైసలే, అవన్నీ మన పైసలే, మన దగ్గర దోచుకొని దాచుకున్న పైసలే, తప్పు లేదు. ఆడు 1000 రూపాయలు ఇస్తామంటే 1000 సరిపోవు, 2000 అని చెప్పి ఆయన జేబులోకి వెళ్ళి కూడా గుంజుకోండి, తప్పు లేదు. అవసరమైతే వాని బట్టలు కూడా గుంజుకోండి, తప్పు లేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇలా బాధతో ఆవేదనతో చెప్తా ఉన్నా, నా ప్రజలని 10 ఏళ్ళు మోసం చేసిర్రు, మళ్ళా మళ్ళా ఇప్పుడు మోసం చేయడానికి వస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎవడో ఆడో ఈడో మోసం చేస్తామంటే నేను ఒప్పుకోను, ఏదున్నా మీకోసమే పనిచేస్తా, మీ కష్టాలు తీర్చే విధంగా పనిచేస్తా అని మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. ఇవాళ 2 ఏళ్ళు అయితా ఉన్నది, ఇంకో 3 ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాం, మీ బిడ్డనే ఎమ్మెల్యేగా ఉంటాడు. తర్వాత కూడా మరి నేను ఎట్లా పనిచేస్తా అంటే మళ్ళా ఎన్నికలలో నేను ఓట్లు అడగకుండానే మీరు ఓట్లు వేసే విధంగా పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నా తల్లి, ఏదున్నా పైసలు ఇస్తే తీసుకోండి, వద్దనొద్దు. పైసలు ఇస్తే తీసుకోవాలా, ఓటు మాత్రం అభివృద్ధికి చెయ్యి గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరు కూడా రెండు చేతులు లేపాలి ఒకసారి. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. కాబట్టి బరాబర్ చేతు గుర్తుకు ఓటేసి మన బైరం స్వప్న గారిని నుంచి భారీ మెజారిటీ తోటి గెలిపించి పంపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇక ఇవన్నీ పక్కన పెడితే పక్కనే ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది. ఉన్నదా ఏడుపాయల అమ్మవారి ఆలయం? ఏడుపాయల అమ్మవారి ఆలయంకి 10 ఏళ్ల నుంచి దొంగ కేసీఆర్ ఇది చేస్తా, అది చేస్తా, పీకేస్తా, పొడి చేస్తా అని చెప్పి అన్ని మాయ మాటలు, మోసపు మాటలు చెప్పిండు. ఎన్నికలు రాగానే మీ ఏడుపాయల అమ్మవారికి 100 కోట్లు ఇచ్చేస్తా, ఎన్నికలు రాగానే ఇది చేసేస్తా, అది చేసేస్తా అని చెప్పి అన్ని మాయ మాటలు, మోసపు మాటలు చెప్పిండు. కానీ చేసుడు పక్కన పెడదాం, చేసుడు పక్కన పెడదాం, కనీసం 10 ఏళ్లలో ఒక్కసారి కూడా మన ఏడుపాయల అమ్మవారి ఆలయంకి రాను కూడా రాలేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఇందిరమ్మ రాజ్యం, మన చేతు గుర్తు ప్రభుత్వం వచ్చిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని 30 కోట్లతో అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మెదక్ చర్చ్ కానివ్వండి, మెదక్ పట్టణం కానివ్వండి, రామాయంపేట పట్టణం కానివ్వండి, ఇవాళ బ్రహ్మాండంగా వందల కోట్ల రూపాయలతోటి మనం అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఒక చిన్న విషయం చెప్తా, పక్కనే రామాయంపేటలో కనీసం ఇంతకుముందు లైట్లు కూడా లేకుండే, లైట్లు కూడా లేకుండే. మీరు నన్ను గెలిపించినాక ఇలా బ్రహ్మాండంగా ఎట్లా లైట్లు వచ్చినాయి? గల్లీ మొత్తం లైట్లు వచ్చినాయా లేవాడా? అవన్నీ మనం చేపించినాయి. ఇలా ఏ అభివృద్ధి జరుగుతున్నా, ఇలా సీసీ రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాకనే మనమే చేస్తున్నాం తప్ప 10 ఏళ్ళు ఎవరు చేయలే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొక విషయం తల్లి, ఇంకో విషయం చెప్తా. ఇక మన పిల్లలు చదువుకోవడమే మనకు ముఖ్యం కదా. మన పిల్లలు మంచిగా చదువుకుంటేనే మనం ముందుకు పోతాం కదా. మనం ఇంతకుముందు స్కూల్ పంపించాలంటే గజ్వేలో, కామారెడ్డో, ఇంకేడికో పంపించాల్సిన పరిస్థితి ఉంటుండే. అట్లాంటిది ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్లతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం తెచ్చుకోవడం జరిగింది మన పిల్లల కోసం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విషయం మీరు ఈ విషయం కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయం నేను ఉన్నాయే చెప్తున్నా కదా, తెచ్చినాయే చెప్తున్నా కదా, ఇవాళ వాళ్ళలాగా మాయ మాటలు మోసపు మాటలు చెప్తలేను కదా. మళ్ళా నా ఎన్నికలు వచ్చే వరకు నేను ఓట్లు అడగకుండానే మీరు ఓట్లు వేసే విధంగా నేను పనిచేసి పెడతా మీ అందరికని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ ఒకటే తల్లి, ఏదున్నా, ఎందుకంటే 10 ఏళ్ళు మనం వాళ్ళకి అవకాశం ఇస్తే మళ్ళీ ఒక్కొక్కళ్ళ నెత్తి మీద 2 నుంచి 2.5 లక్షల రూపాయలు అప్పులు చేసిరు. 2 నుంచి 2 లక్షల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్నే, ఈ తెలంగాణ రాష్ట్రాన్నే అప్పుల పాలు రాష్ట్రంలాగా మార్చేసిరు. అయినప్పటికీ కూడా ఇవాళ అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజల మీద ప్రేమతోటి ప్రజలు ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఇలా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి మీ ఆశీర్వాదం ఎప్పటికి ఇట్లనే ఉండాలా. మీ ఆశీర్వాదం ఇట్లనే ఉంటే అన్ని విధాలుగా పనిచేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మరి అవకాశం ఇచ్చినందుకు మా मेरे मुसलमान बहनों को भी तहे दिल से सलाम की बात पेश करता हूं। आप बैरम स्वप्ना को हाथ का निशान पे डाल के वोट डाल के जिताने का जिम्मेदारी आप ले, अपना गली को, अपना वार्ड को तरक्की करने का, आगे बढ़ाने का जिम्मेदारी मैं लूंगा बोल के आपको वादा दे रहा हूं, आपसे गुजारिश भी कर रहा हूं। కాబట్టి ఇవాళ మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శిరస వహించి ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. తప్పకుండా జాగా ఉన్నోళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాం, జాగా లేని వాళ్ళకి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడే పార్టీ ఇళ్ళనా ఎట్లా చేయాలనేది మేము మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఏం బాధపడద్దు, అన్ని కష్టాలు సమస్యలు తీర్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
రోహిత్ అన్న గారి నాయకత్వం, రోహిత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రోహిత్ అన్న గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
ఖడ్గానికి నీవన్నా, జనం బాధలు తెలిసినట్టి జనం బిడ్డ నువ్వేనన్నా, హనుమంతన్న బాటలోన. వెలుగుల సూర్యుడు రా మైనంపల్లి వారసుడు, వెన్నెల చంద్రుడు రా మా బిడ్డే తుమ్మనుడు, యువతకు ఊపిరై ఊతమెటానిచ్చినాడు, అవినీతి నలగదొక్క తండ్రి దాటన.